అందరికీ నమస్కారం. నిన్నటి రోజు గౌరవ పుంగనూరు శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు ఒక పత్రికా సమావేశం నిర్వహించి ఆ పత్రికా సమావేశం నందు రైతుల గురించి మాట్లాడడం జరిగింది. ఆయన రైతుల గురించి మాట్లాడుతూ ఉంటే మాకే కొంచెం హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే గతంలో నేతిగుట్లపల్లి రిజర్వాయర్ కావచ్చు, ఆవులపల్లి రిజర్వాయర్ కావచ్చు, రైతుల దగ్గర భూమి సమీకరణ జరగకుండానే ప్రాజెక్టులు ప్రారంభించి రైతులకు నష్టపరిహారం రాకుండా కూడా చేసిన ఘనత ఎవరిది అంటే గత ప్రభుత్వంది అని క్షుణ్ణంగా తెలుసు. అదేవిధంగా మామిడి రైతుల గురించి మాట్లాడినాడు. వీళ్ళకే ప్రతిరోజు 200 టన్నుల పైన పల్పు తయారయ్యే పరిశ్రమ వీళ్ళకు ఉంది. గతంలో గౌరవ శ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పినారు? ఖచ్చితంగా ఈ తోతాపూరికి పల్పు ఫ్యాక్టరీల వారు 8 రూపాయలు చెల్లించాలి, దానికి అదనంగా ప్రభుత్వం నుంచి 4 రూపాయలు చెల్లించడం జరుగుతుంది, 12 రూపాయలు కిలోకి వస్తే రైతులకు కొంచెం ఊరట కలిగించినట్లు అవుతుంది అని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ శాసనసభ్యులకు రైతుల పైన అంత అమితమైన ప్రేమ ఉంది అని అనుకుంటే వీళ్ళ ఫ్యాక్టరీలో తయారయ్యే పల్పుకి కావాల్సిన మామిడికాయలు తీసుకొచ్చిన రైతులకు 8 రూపాయలే కాకుండా మరో 2 రూపాయలు అదనంగా చెల్లిస్తే ఏమైనా ఇబ్బందా అని అడుగుతున్నాం. ఎందుకంటే మీకు ఉంది గుజ్జు పరిశ్రమ, కావున మీరు కూడా రైతుల పైన ప్రేమ చూపించేటప్పుడు ఒక 2 రూపాయలు రైతులకు అదనంగా ఇస్తే బాగుంటుందని మేమందరూ కూడా అనుకుంటున్నాం. అదేవిధంగా రైతుల గురించి గిట్టుబాటు ధర గురించి చెప్పాడు. గతంలో మీ ప్రభుత్వంలో వరి ధాన్యం డబ్బులు సుమారు 84,724 మంది రైతులకు వరి ధాన్యం ఇవ్వకుండా ఉంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ శ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రైతులకు ఆ ధాన్యం డబ్బులని 1674.47 కోట్ల రూపాయలని 2 విడతలుగా 1000 కోట్లు ఒకసారి, 647.47 కోట్లు ఒకసారి కూడా రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. రైతుల విషయానికి వస్తే ఇది. అదేవిధంగా పుంగనూరులో ఒక పెప్పర్ మోషన్ కంపెనీ గురించి మాట్లాడడం జరిగింది. అదైతే మాకు కూడా చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే ప్రస్తుత కూటమి ప్రభుత్వం కూల్చే ప్రభుత్వం కాదు, డెవలప్ చేసే ప్రభుత్వం అని ఆయన నోటితోనే చెప్పడం జరిగింది. భారతదేశంలో ఆ పెప్పర్ మోషన్ కంపెనీ ఒక అతి పెద్ద కంపెనీగా నిలుస్తుందని కూడా చెప్పడం జరిగింది. అది మాకు చాలా సంతోషదగ్గ విషయం. ఎందుకంటే ఆ కంపెనీకి ఇప్పటికే అన్ని విధాల ప్రాసెస్ జరుగుతూ ఉంది.
గతంలో రైతులకు మీరు ప్రాజెక్టులు చేపట్టినప్పుడు డబ్బులు ఇవ్వకుండా ప్రాజెక్టులు చేపట్టిన విధంగా కాకుండా రైతుల ఖాతాల్లో డబ్బులు వేసి ఆ భూ సమీకరణ చేసి ఆ కంపెనీతో పాటు దానికి అనుసంధానమైన 4 కంపెనీలు కూడా మన పుంగనూరుకి రానున్నాయని ఆయన నోటితోనే చెప్పడం జరిగింది. అది చాలా సంతోషదగ్గ విషయం. రైతుల పైన ప్రేమ ఉంటే గౌరవ శాసనసభ్యులకు మేము తెలియజేసుకునేది ఏమంటే, మీ ఫ్యాక్టరీకి వచ్చే మామిడికాయలకి మరో 2 రూపాయలు ప్రభుత్వం నిర్దేశించిన ధర 8 రూపాయలు కాకుండా మరో 2 రూపాయలు అదనంగా చేర్చిస్తే చాలా బాగుంటుందని తెలియజేసుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన నా మిత్ర బృందానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.